మిల్లి మేకర్లు అండి. ఈరోజు మనకు మిల్లి మేకర్లు కూర వండేసుకుందాం. నేను గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని మళ్ళీ నీళ్ళు వంపేసి కడుక్కుని చూడండి మిల్లి మేకర్లో కూర వండేసుకుందాం. నీళ్ళు వంపేసుకున్నానండి, మళ్ళీ నీళ్ళు పోసుకుంటున్నాను. శుభ్రంగా కడిగి వీటిని ఇలా పిండేసుకుని ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఈ మిల్లి మేకర్ల కూరలోకి నేను ఉల్లిపాయలు పేస్ట్ పట్టుకుంటానండి. ఉల్లిపాయలు 2 అండి, 4 పచ్చిమిరపకాయలు ఇట్లా మిక్సీ పట్టుకుంటానండి. ఉల్లిపాయ పేస్ట్ అండి. ఇప్పుడు మళ్ళీ మరో మిక్సీ గిన్నెలోకి చిన్న సైజు 2 టమాటాలండి, ఇంచి అల్లం ముక్క, ఓ 10-9 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టుకుంటానండి. మిక్సీ పట్టుకున్నానండి. ప్లేస్ తక్కువగా ఉండటం వల్ల నాకు వంట సెట్లు అన్నీ పెట్టుకుంటాక ఇబ్బంది అండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ పోసుకుంటానండి. ప్యాన్ పెట్టుకున్నానండి, ఇప్పుడు ఆయిల్ పోసుకుంటాను. బిర్యానీ ఆకండి, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పచ్చిమిరపకాయలు 2, ఉల్లిపాయ పేస్ట్ అండి, టమాటా పేస్ట్ అండి, రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి. మ్యాక్సీ. తగినంత వాటర్ పోసుకున్నానండి, మిల్లి మేకర్లు ములిగేలాగా. ఇప్పుడు దగ్గరికి ఎగిరాక కొత్తిమీర, కరివేపాకు వేస్తానండి. కూర రెడీ అయిపోయిందండి మనకి ఇక్కడ. కరివేపాకు, కొత్తిమీర. ఈ కూర అన్నంలోకైనా, చపాతీలోకైనా, పరోటాలోకైనా, రోటీలోకైనా, ఊతప్పాల ఏటిలోకైనా వేసుకుని తినొచ్చండి. భలే ఉంటుంది. చూడండి, గ్రేవీ కూడా బాగుంది. నేను వండిన కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మరి ఇంత వీడియోతో రేపొద్దున మళ్ళీ కలుద్దాం. సరే, బాయ్ అండి.